ఆఫ్ఘన్పై పాక్ ఎయిర్ స్ట్రైక్స్, ముగ్గురు క్రికెటర్లు సహా 8 మంది మృతి. ముందుగా పాక్ మిలిటరీ క్యాంప్పై టీటీపీ బాంబు దాడి, తర్వాత ఆఫ్ఘన్లోని పలు స్థావరాలపై పాక్ దాడులు. దోహాలో చర్చల వేళ కాల్పుల విరమణకు తూట్లు, పాక్తో T20 మ్యాచ్ను రద్దు చేసుకున్న ఆఫ్ఘన్ అంటూ ఇక్కడ ప్రధానంగా వార్తను ప్రచురించడం జరిగింది. అదేవిధంగా నేడు Australia India first one day, 3 వన్డేల సిరీస్లో భాగంగా ఆదివారం ఆస్ట్రేలియాతో ఇండియా తొలి మ్యాచ్ జరగనుంది. 7 నెలల విరామం తర్వాత రోహిత్, కోహ్లీ తిరిగి గ్రౌండ్లో అడుగుపెట్టడం ఈ సిరీస్కు జోష్ తెచ్చింది. గత పాలకుల పాపాల పుట్ట పగులుతున్నది. 10 ఏళ్లలో దోపిడీ, అవినీతిని వాళ్ళ కుటుంబ సభ్యులే బయట పెడుతున్నారు. సీఎం రేవంత్. గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తున్న CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి పొన్నం. మళ్లీ సెంటిమెంట్ రగిల్చి బతకాలని చూస్తున్నారు. ఎకరకు కోటి ఆదాయం అన్నోళ్లు రాష్ట్ర రైతాంగానికి ఎందుకు నేర్పలే?
బతకాలని చూస్తున్నారు.
10 ఏళ్లలో నీళ్లు, నిధులు, నియామకాలు నినాదం నెరవేరలే.
ఎకరకు కోటి ఆదాయం రాష్ట్ర రైతాంగానికి
ఏడాదిలోనే మేం 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం.
బతకాలని చూస్తున్నారు. 10 ఏళ్లలో
తెలంగాణ సాధనకు
నినాదం
కొట్లాడినోళ్లకు పదవులిచ్చామని వెల్లడి. గ్రూప్ 2 ఎంపికైనోళ్లకు నియామక పత్రాలు అందజేత. గత పాలకుల పాపాలు పాపాల పుట్ట పగులుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన దోపిడీ, అవినీతిని తాము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, కుటుంబ సభ్యులే స్వయంగా మీడియా ద్వారా బయటపెడుతున్నారని పేర్కొన్నారు. గ్రూప్ 2 ఉద్యోగాలకు ఎంపికైన 783 మందికి శనివారం హైదరాబాద్ శిల్పకళా వేదికలో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలను అందజేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, సిఎస్ రామకృష్ణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మాజీ పాలకులు మళ్లీ సెంటిమెంట్ను రగిల్చి బతకాలని చూస్తున్నారని, జూబ్లీహిల్స్లో అలాగే చేస్తున్నారని అన్నారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రభుత్వంపై బురద జల్లడమే లక్ష్యంగా ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్నాయని, వాటిలో పైశాచిక ఆనందం కనిపిస్తుందని విమర్శించారు. బీసీ బంద్ ప్రశాంతం. 42% కోటాకు చట్టబద్ధత కోసం కదం తొక్కిన బీసీ సంఘాలు బంద్ ఫర్ జస్టిస్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. మద్దతుగా కదిలి వచ్చిన ప్రధాన పార్టీలు, ప్రజా సంఘాలు పాల్గొని సంఘీభావం తెలిపిన పలువురు మంత్రులు. కదలని బస్సులు, మూతపడ్డ విద్యా వ్యాపార సంస్థలు. రిజర్వేషన్లు దక్కేదాకా పోరు ఆగదు. BC JAC chairman R Krishnaiah. స్థానిక ఎన్నికల్లో బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధాన డిమాండ్తో శనివారం నిర్వహించిన రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అయింది. చెదురుమదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో దీన్ని తెలంగాణ బీసీ జేఏసీ నిర్వహించగా అధికార పార్టీ కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్, బీజేపీ అన్ని ప్రజా సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. సాయంత్రం వరకు బస్సులు రోడ్డెక్కకపోవడంతో హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ వంటి ప్రధాన నగరాలు, ఇతర పట్టణాల్లో బంద్ ప్రభావం స్పష్టంగా కనిపించింది. తెల్లవారుజాము నుంచి వివిధ పార్టీలు, సంఘాల నాయకులు, కార్యకర్తలు ఆర్టీసీ డిపోల ముందు బైఠాయించి బస్సులు బయటకు రాకుండా చూశారు. మండల్ కమిషన్ నాటి బంద్ కంటే గొప్పగా ఇప్పుడు బంద్ సక్సెస్ అయిందని, ఇది చారిత్రాత్మక విజయమని బీసీ జేఏసీ చైర్మన్ are Krishnaiah అన్నారు.
కోట సాధించుకునే వరకు పోరాటం ఆగదని, మరింత తీవ్రతరం చేస్తామని ఆయన చెప్పారు. తరలివచ్చిన నాయకులు. బంద్లో అన్ని ప్రధాన పార్టీల నాయకులు పాల్గొని బీసీల డిమాండ్కు మద్దతు తెలిపారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హైదరాబాద్లోని ఎంజీబీఎస్ వద్ద జరిగిన ఆందోళనలో పాల్గొన్నారు. బీసీ కోటను బీజేపీనే అడ్డుకుంటుందని ఆయన మండిపడ్డారు. బీసీల రిజర్వేషన్ల విషయంలో తమకున్న చిత్తశుద్ధి ఎవరికీ లేదని, త్వరలో సీఎం నేతృత్వంలో ప్రధాని మోదీని కలుస్తామని ప్రకటించారు. చెన్నూరు, మందమర్రి, మంచిర్యాలలో చేపట్టిన రాష్ట్ర బంద్లో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొని మాట్లాడారు. రాహుల్ గాంధీకి క్రెడిట్ పోతుందనే బీసీ కోటను బీజేపీ అడ్డుకుంటుందని ఫైర్ అయ్యారు. బీసీ బంద్కు అగ్రనేతలు దూరం. ఇంటికే పరిమితమైన కేటీఆర్, హరీష్ రావు. సదర్ ఉత్సవాల్లో కిషన్ రెడ్డి, ప్రైవేట్ కార్యక్రమాల్లో రామచంద్రరావు. ఇద్దరు ముగ్గురు మంత్రులది అదే తీరు. బీసీలకు సంఘీభావం తెలిపిన మంత్రి తుమ్మల, జూపల్లి, వివేక్, సీతక్క, అడ్లూరి. ఇక పోలీసుల టార్గెట్ హిడ్మా, దేవ్జీ. వీళ్ళిద్దరూ బయటకు వస్తే మావోయిస్టు పార్టీ ఖాళీ. ఇప్పటికే మల్లోజుల ఆశన్న లాంటి పెద్ద లీడర్లు లొంగుబాటు. 2 రోజుల్లోనే 300 మందికి పైగా మావోయిస్టులు సరెండర్. దండకారణ్యంలో నిలిచిన జనతన సర్కార్ కార్యకలాపాలు. క్యాడర్ లేకపోవడంతో బలహీనపడుతున్న లీడర్లు. నిండు గర్భిణిని చంపిన మామ. కుమ్రంభీం జిల్లాలో పరువు హత్య. కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడని కోడలిపై కక్ష. గొడ్డలితో నరికి మర్డర్. దహేగం మండలం గిర్రలో దారుణం. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. నిండు గర్భిణి అయిన కోడలిని ఆమె మామే గొడ్డలితో నరికి హత్య చేశాడు. దహేగం మండలం గెర్రె గ్రామానికి చెందిన శివార్ల సత్తయ్య, సత్యమ్మ దంపతుల రెండో కొడుకు శేఖర్ ఇంటర్ పూర్తి చేసి ట్రాలీ వెహికల్ నడుపుతూ జీవిస్తున్నాడు. అతడి ఇంటి ఎదురుగా ఉండే తలండి లక్ష్మణ్, అనసూయ దంపతుల కూతురు శ్రావణి 21తో ప్రేమలో పడ్డారు.
వైన్స్ అప్లికేషన్లు లక్షల్లోపే. గతంలో కంటే ఈసారి తగ్గిన దరఖాస్తులు. శనివారం అర్ధరాత్రి వరకు 86,000 అప్లికేషన్లు. సర్కారుకు రూపాయలు 2,700 కోట్ల ఆదాయం. దరఖాస్తులకు గడువు పొడిగింపు ఈ నెల 23 వరకు ఛాన్స్. 27న లక్కీ డ్రా. బీసీ బంద్, బ్యాంకులకు సెలవులతో గడువు పెంచుతున్నట్లు అధికారులు వెల్లడి. మళ్లీ మొండికేస్తున్న మిల్లర్లు. కొనుగోలు కేంద్రాలకు వస్తున్న వానాకాలం వడ్లు. ఇంకా మూడో వంతు మిల్లులు కూడా బ్యాంక్ గ్యారంటీలు ఇయ్యలే. రాష్ట్ర వ్యాప్తంగా 1994 రైస్ మిల్లులు గ్యారంటీ ఇచ్చింది 500 లోపే. ఇచ్చిన మిల్లులకే ధాన్యం కేటాయింపులు. గతంలో సీఎంఆర్ ఇవ్వక 338కి పైగా మిల్లర్లపై డిఫాల్టర్ల ముద్ర. ఒత్తిడి పెంచుకుంటే కొనుగోళ్లపై ఎఫెక్ట్. బీసీ బిల్లుకు కేంద్రమే అడ్డంకి. రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ చిత్తశుద్ధితో పోరాడుతున్నది. పీసీ చీఫ్ మహేష్ గౌడ్. న్యాయమైన డిమాండ్ కోసం అధికారంతో ఉన్న మద్దతు. ప్రజలు స్వచ్ఛందంగా బంద్ పాటించారని వెల్లడి. ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి. పలు చోట్ల బంద్లో పాల్గొన్న మంత్రులు.
కాంగ్రెస్, బీజేపీ డ్రామాలు. అధికారంలో ఉన్న పార్టీలే మద్దతిచ్చాక ఇక ఆపేదెవరు? హరీష్. బీసీ రిజర్వేషన్ల పెంపుపై కాంగ్రెస్, బీజేపీలు డ్రామాలు చేస్తున్నాయని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నాయని, ఆ రెండు పార్టీలు మద్దతిచ్చాక బీసీ రిజర్వేషన్లను ఆపేవాళ్లెవరుంటారని శనివారం ఓ ప్రకటనలో విమర్శించారు. రిజర్వేషన్ల పెంపుపై ఢిల్లీలో కొట్లాడాల్సిన రెండు జాతీయ పార్టీలు బీసీలను మభ్యపెడుతూ గల్లీలో డ్రామాలు చేస్తున్నారని, బీసీలను అవమానిస్తున్నాయని, 6 సార్లు జనాభా లెక్కింపు చేసిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు బీసీ గణన చేయలేదు. బీజేపీ అయితే జనగణనను ఏకంగా 4 ఏళ్లుగా వాయిదా వేస్తూ వస్తున్నది. గత 35 ఏళ్లలో ఈ దేశాన్ని కాంగ్రెస్ 15 ఏళ్లు, బీజేపీ 17 ఏళ్లు పాలిస్తే ఏనాడు ఈ రెండు పార్టీలు బీసీలు గుర్తుకు రాలేదు. కానీ ఇప్పుడు ఆ పార్టీలు బీసీలపై కపట ప్రేమ నటిస్తున్నాయి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఉండాలని 2005లోనే కోరిన ఏకైక నేత కేసీఆర్. ఏ పార్టీ బిల్లు పెట్టినా దానికి బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది అని పేర్కొన్నారు. ఢాకా ఎయిర్పోర్టులో అగ్ని ప్రమాదం. కార్గో టెర్మినల్లో పెద్ద ఎత్తున మంటలు. విమాన సర్వీసుల తాత్కాలిక నిలిపివేత. బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ రిజర్వేషన్లు వస్తాయి. రాజకీయ సంక్షోభం సృష్టిస్తేనే కేంద్రం దిగొస్తుంది: కవిత. కుమారుడు ఆదిత్యతో కలిసి బీసీ బంద్లో పాల్గొన్న ఎమ్మెల్సీ.
అలసత్వం వీడండి. రెండేళ్లు దగ్గరికి వస్తున్న పనితీరు మార్చుకోకపోతే ఎట్లా? అధికారులపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి. ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనులను అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దని అన్ని విభాగాల ముఖ్య కార్యదర్శులు, విభాగాధిపతులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలులో అలసత్వాన్ని సహించేది లేదన్నారు. ప్రజాప్రభుత్వం వచ్చి రెండేళ్లు దగ్గరికి వస్తున్నా కొందరు అధికారుల పనితీరు మారలేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అలసత్వం వీడాలని చెప్పారు. ఎవరికి వారు సొంత నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని, అన్ని విభాగాల సమన్వయంతో ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు, కార్యక్రమాలకు ముందుగా ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. శనివారం ఉదయం తన నివాసంలో సీఎంఓ కార్యదర్శులు సిఎస్ రామకృష్ణారావుతో సీఎం రేవంత్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేసే విషయంలో అధికారులు మరింత చురుగ్గా పనిచేయాలని ఆయన ఆదేశించారు. అన్ని విభాగాల కార్యదర్శుల నుంచి ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని పనుల పురోగతిని సమీక్షించాలని సీఎస్కు చెప్పారు. ప్రతి వారం నివేదికలు ఇవ్వండి. ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన చర్యలను ఎప్పటికప్పుడు తన దృష్టికి తీసుకురావాలని సీఎంఓ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎక్కడ ఫైలు ఆగిపోవడానికి, పనులు ఆగిపోవడానికి వీల్లేదని తేల్చి చెప్పారు. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాల కింద రావాల్సిన నిధులను రాబట్టుకునే కార్యాచరణను వెంటనే చేపట్టాలని అన్ని శాఖల కార్యదర్శులకు స్పష్టం చేశారు. ఏ ఏ పథకాల్లో రాష్ట్ర వాటా చెల్లిస్తే కేంద్రం నుంచి నిధులు రావాల్సి ఉందో వాటికి ముందుగా ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. ఇకపై సీఎస్తో పాటు సీఎంఓ అధికారులు తమ పరిధిలోని విభాగాలపై ప్రతి వారం తనకు నివేదికలు అందించాలని, తానే స్వయంగా వాటిపై సమీక్ష నిర్వహిస్తానని సీఎం రేవంత్ తెలిపారు. దండుపాళ్యం పాలన ఎవరిదో ప్రజలకు తెలుసు. అధికారం లేదన్న అసహనంతోనే మాపై ఆరోపణలు. మంత్రి శ్రీధర్ బాబు. మా మంత్రులకు ప్రత్యేక ఎజెండా ఏమీ లేదు. రాష్ట్ర అభివృద్ధే మా ఎజెండా అని కామెంట్.
దండుపాళ్యం పాలనంటే ఎవరిదో ప్రజలందరికీ బాగా తెలుసని, అందుకే కర్రు కాల్చి గట్టిగా వాత పెట్టారని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. అధికారం లేదన్న అసహనం, నిరాశలో మంత్రివర్గంపై ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పేరు టీజీపీఎస్సీగా చేంజ్, జీవో జారీ చేసిన రాష్ట్ర సర్కార్. Telangana police housing corporation limited పేరు మారింది. ఇకపై దాన్ని Telangana police housing Infratech and consultancy services corporation limited టీజీపీఎస్సీగా పిలవనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం శనివారం జీవో జారీ చేసింది. కార్పొరేషన్ ఎండీ ఎం రమేష్ ఈ మార్పులపై వివరాలు వెల్లడించారు. పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ప్రధానంగా సాంకేతికత ఆధారిత సేవలు, ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ నిర్వహణ, డిజైన్ సేవలు, నిర్మాణ కార్యక్రమాలు, క్రీడా మౌలిక సదుపాయాలకు సంబంధించిన కన్సల్టెన్సీ సర్వీసెస్ అందిస్తుందన్నారు. ఈ కొత్త పేరు మార్పుతో కార్పొరేషన్ పరిధిని విస్తరించి మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఏర్పడుతుందని రమేష్ తెలిపారు. ఈ మార్పు శనివారం నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు.
Imagine living in a 31 acres township of which 84%
అందరికీ నేను Q99 News Srinivas. నేను ఏదైతే నా ఛానల్ స్థాపించిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా లైవ్లోకి అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఏదైతే నా సబ్స్క్రైబర్స్ అలాగే ఇప్పుడు చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా నన్ను ఇంతవరకు ఎంతగానో ఆదరించారు. వారందరికీ కూడా నేను